గుప్త నిధుల కోసం ఆలయాలపై ఆలయంలోనే త్రవ్వకాలు చేపట్టిన ఆలయ చైర్మన్ ఈ సంఘటన సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని పురాతనమైన శ్రీ కాశీనాథ్ ఆలయంలో గుప్త నిధుల కోసం త్రవ్వకాలు. స్థానికుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని గుప్త నిధి త్రవ్వకాలపై ఆరోపణలు విచారణ చేపట్టగా కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఉదయం నిన్న ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు వరకు చైర్మన్ హనుమన్లు ఆధ్వర్యంలోని త్రవ్వకాలు చేపట్టినట్లు స్థానికుల విచారణలో తెలిపారు. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే సంజీవారెడ్డి అధికారులకు సమగ్ర విచారణ చేపట్టాలని ఆదేశించారు.
దీనికి కాపలా ఏర్పాటు చేసే విధంగా కూడా నా వంతు కృషి చేస్తాను. ఎవరైనా భక్తులకు కూడా ఇంకో అప్పటి వరకు కొత్త కమిటీ ఫామ్ అయ్యే వరకు కొంతమంది భక్తులకు కూడా వారికి బాధ్యతలు అప్పగించి దీన్ని నిఘా పెట్టి ఉంచాలి కొత్త కమిటీ ఫామ్ అయ్యే వరకు అని కూడా చెప్పడం జరిగింది. చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ కాశీనాథ్ మందిర్లో మనకు ఏదో కొంచెం అనుమానాస్పదంగా నిధుల గురించి తవ్వ తవ్వకం జరిగినట్టు ఉదయం ఈరోజు ఉదయాన్నే కొంతమంది భక్తులు చెప్పడం వలన మళ్ళీ కన్సర్న్డ్ ఈఓ గారికి ఫోన్ ద్వారా నేను తెలపడం జరిగింది. వారి ద్వారా పోలీసుకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఎవరైతే ఈ కమిటీ ఏదైతే ఉందో ఇంతకుముందు కమిటీ టర్మ్ అయిపోయింది, కొత్త కమిటీ గురించి నోటిఫికేషన్ ఇవ్వమని కూడా అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్కి చెప్పడం జరిగింది. ఒక త్వరలోనే కమిటీ కొత్త కమిటీ ఫామ్ చేయడానికి నోటిఫికేషన్ కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. అంత లోపలనే ఈరోజు ఈ ఘటన జరగడం జరిగింది. సో ఇంతకుముందున్న చైర్మన్ గారు వాళ్ళందరూ కూడా ఉండ్రి అక్కడ తవ్వకం జరిగినప్పుడు అని చెప్పేసి ఇక్కడ వాచ్మెన్ వాళ్ళందరూ చెప్పడం జరిగింది. భక్తులు కొంతమంది భక్తులు కూడా దాన్ని పరిశీలించి మరొకసారి మళ్ళీ పోలీస్ అధికారులు కూడా తెలపడం జరిగింది. ఈఓ గారితో రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి దీంట్లో ఎంక్వైరీ చేసి ఎవరు తవ్వకాలు చేపట్టినరో, తర్వాత ఎవరో ఒక గుర్తు తెలియని బాబా కూడా వచ్చిండని చెప్పేసి ఇక్కడ తెలి తెలిసింది. ఆ బాబా గారిని ట్రేస్ అవుట్ చేసి ఇవన్నీ చేసి దీనికి పాల్పడ్డ వ్యక్తుల మీద చట్టపరంగా తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి కోరడమైంది.
పురాతనమైన కాశీనాథ్ మందిర్లో ఈరోజు మరి గుప్త నిధుల గురించి గుడి ప్రాంగణంలో ఒక పది అడుగులు మరి లోతు ఒక మీటర్ మీటర్న్నర లోతులో మరి తవ్వడం జరిగింది. మరి దాని విషయంలో మేమందరము గ్రామస్తులం కలిసి ఇక్కడికి వచ్చాము. అది ఏమున్నా మరి చట్టరీత్యా ఏదైతే గుప్త నిధుల గురించి ఎవరైనా చైర్మన్ ఎవరో ఉన్నారో ఆయన మీద అనుమానం ఉన్నది. మరి ఇది సరి అయిన ఎంక్వైరీ చేసి తగు చర్య గైకొనాలని కోరుతూ, మరి ఈ కాశీనాథ్ మందిర్కు ఏమన్నా మరి ఈ విధంగా ఆయన్నే ఒక పెద్ద మనిషిగా చలామణి అవుతూ మరి ఇట్లాంటి కార్యక్రమంలో ఎవరు చెప్పకుండా చేయడం చాలా తప్పు అని చెప్తూ, మరి ఇది సరైన ఎంక్వైరీ చేసుకొని తప్పకుండా తన చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
నా పేరు నరేష్ యాదవ్, నారాయణఖేడ్. ఇక్కడనే గుడి పక్కకే మా ఇల్లు. నిన్న భక్తులు అందరూ దర్శనం చేసుకొని పోయినాక పది గంటల తర్వాత ఇక్కడ గుప్త నిధుల కొరకు అని అనుమానం ఉంది, గుంత తవ్వడం జరిగింది. జరిగేసరికి పొద్దున వాళ్ళ నోట వీళ్ళ నోట అందరికీ తెలియడం జరిగింది. ఇక్కడ ఒక పది ఫీట్ల వరకు, ఎనిమిది పది ఫీట్ల వరకు గుంత తవ్వడం జరిగింది. అది గుప్త నిధులు కాదని అంటున్నారు, కానీ గుప్త నిధులు కాకుంటే దానిపైన గేటు పెట్టి అన్ని పెట్టి మూసేసి మళ్ళీ దాని మీద చెత్త చెదారం వేయడం జరిగింది. ఇప్పుడు ఏమన్నా అడిగితే మేము పూలు అభిషేకం చేసిన పువ్వులు అందులో వేయనికని చెప్తున్నారు. చేయ అభిషేకం చేసే పువ్వులు అందులో వేయడానికి అంటే బునియాదుకు తలిగి గుంత తో తవ్వడం జరిగింది. అది తవ్వడమే కాకుండా దానిపైన మొత్తము ప్యాక్ చేయడం జరిగింది. నిన్న పది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఐదారు మంది కలిసి గుంత తొవ్వడం జరిగింది. దానికి ఎదురుగా చైర్మన్ గారు ఊకొని తవ్విపించినట్ల భక్తులు అందరూ అంటున్నారు. ఈరోజు పొద్దున రాగానే గుంత చూసి వాళ్ళ నోటి వీళ్ళ నోటి అందరికీ తెలిసింది. మేము బి గల్లీలో అందరం వచ్చినాము, చూసినాము. ఇప్పుడు ఈ ఈ దానికి లోతుగా పరిశోధన చేసి అందరూ తెలుసుకొని గుడికి గుడిలో గుప్త నిధులు తీసిందా లేదా అనేది అందరిపైన చర్యలు తీసుకున్నాలని, ముఖ్యంగా చైర్మన్ గారికి చైర్మన్ సారీ చైర్మన్ గారికి ప్రతి ఒక్కరు పోలీసు వాళ్ళు అందరు కలిసి అడిగి దానికి న్యాయం చేయాలని కోరుతున్నాను.